కస్తూర్బా గాంధీ విద్యాలయంలో మన నెహ్రూ యువ కేంద్ర తర్వాత మా సంకల్ప సంస్థ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారి హిమావతి గారి నాయకత్వంలో ప్రత్యేకంగా ఇక్కడ మన అమ్మ చెట్టును లో విద్యార్థుల పాత్ర అనే అంశంపైన వ్యాసరచన, తర్వాత చిత్రలేఖ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బ్రదర్ జిల్లా యువజన క్రీడా అధికారి మన వెంకట నరసయ్య గారు, జంగపల్లి వెంకట నరసయ్య గారు, అదేవిధంగా మన సభాధ్యక్షుడిగా మన ఇస్వో స్పెషల్ ఆఫీసరు మమతా యాదవ్ గారు, అదేవిధంగా మన లింగాల సారయ్య గారు, అదేవిధంగా మన కళావతి గారు, పీ పీటీ గారు, తర్వాత ఉపాధ్యాయుని బృందము, విద్యార్థులందరూ కూడా ఈ అమ్మ చెట్టు అనే కార్యక్రమంలో భాగస్వామ్యమైన అందరికీ కూడా విద్యార్థులకు పేరు పేరున శుభాకాంక్షలు. సో మనందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రత్యేకంగా వనమహోత్సవ కార్యక్రమం మొన్న మన హైదరాబాద్ కేంద్రంగా ప్రత్యేకంగా ప్రారంభించడం జరిగింది. ఈ చెట్లకు సంబంధించిన చెట్టు అనేది చాలా పర్యావరణ ప్రకృతి రమణీయమైన సుందరమైన దృశ్యాలు మన చెట్లు. గతంలో మన తాతల ముత్తాతల నుండి చాలా ఆరోగ్యమైన సమాజం కోసం చాలా పనిచేశారు, గట్టిగా తిన్నారు, శ్రమ చేశారు, ఇంటి దగ్గర పనులకు మన పనులకు మూట కొట్టారు, బావి దగ్గర మూట కొట్టి చాలా శక్తివంతమైన సమాజాన్ని నిర్మాణం చేశారు. సో మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం? ఎక్కువ ప్లాస్టిక్ వాడుతున్నాం. వాడుతున్నామా? ఎంతమంది తింటారమ్మా చాక్లెట్ చెప్పండి, చాక్లెట్ పేరు చెప్పండి, చెప్పండి. గప్చుప్ ఎంతమంది తింటారు బయటికి వెళ్ళాక హాస్టల్ నుండి? ఇదంతా కూడా వేస్ట్ ఫుడ్ నువ్వు ఇంట్రెస్ట్ చేస్తున్నాం. సో మనము మనకు సంబంధించిన మన ఇంటి దగ్గర జామకాయ చెట్టు ఉంది, తింటామా? జామకాయలు తినాం. సో ఆరోగ్యవంత సమాజం అంతా జామ చెట్టు అంటే వితౌట్ షుగర్ అని, షుగర్ లెవెల్స్ తగ్గుతూ ఉంటాయి, మంచి బ్రాండెడ్. సో అలాంటి చెట్టును మనం పెంచాలి ఇంటి దగ్గర. సో మనంతా కూడా ఇలాంటి ఆశిస్తున్నాం. మన లక్ష్యాలు కూడా ఇక్కడ తల్లిదండ్రులు చాలా మన husnabad ప్రాంతం అంటే చాలా లేబర్ సంబంధించింది, అంటే అందరూ కూడా కూలీనాలు చేసి జీవన విధానంలో కుటుంబాలు ఉంటా ఉంటాయి మన కుటుంబాలు. సో మనం ఇక్కడ ఇంత పెద్ద హాస్టల్ మన గవర్నమెంట్ మీ అందరూ కూడా తీసుకొచ్చి ఇంత పెద్ద స్టాఫ్ ఉపాధ్యాయులు ఉన్నారు, మీ అందరూ కూడా విద్య చెప్పడం జరుగుతుంది. సో మనం ఏం చెప్తున్నాం, మన లక్ష్యాలు ఏంటి, మనం మార్నింగ్ అవర్స్ ఏం చేస్తున్నాం, యాక్టివిటీస్ ఏంటి, మనం హోంవర్క్ చేస్తున్నామా చేస్తలేమనే విధంగా ప్రధానంగా ఇవన్నీ కూడా చర్చించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఉందా లేదా చెప్పండి? మనం లక్ష్యం పెట్టుకోవాలి. ఎప్పటి నుండి? ఇప్పుడు చిన్నప్పటి నుండి విద్యాలయంలో నాలుగు గోడల మధ్యలో లక్ష్యం పెట్టుకోవాలి. ఏ లక్ష్యం పెట్టుకోవాలి? చాలా పెద్ద ప్రౌడ్గా అబ్దుల్ కలాం చెప్పారు. లీడ్ ఇండియా ద్వారా దేశంలో మాజీ ప్రధా మాజీ రాష్ట్రపతి గారు ఏపీజే అబ్దుల్ కలాం గారు చాలా ఒక పడవలో అంటే మామూలు ఏంటంటే మామూలుగా ఈ నావ అంటే చేపలు పట్టే కుటుంబంలో జన్మించి చాలా ఈ దేశానికి అత్యుత్తమైన స్థానం రాష్ట్రపతి స్థానం ఎదిగిన మహానుభావుడు అబ్దుల్ కలాం.
అలాంటి మహానుభావుడు లీడ్ ఇండియా ద్వారా లీడ్ ఇండియా అని ట్వంటీ ట్వంటీ ఆప్షన్ పెట్టి విద్యార్థులకు ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే హాస్టల్లో చాలా మంది కూడా వేస్ట్ ఫుడ్ పారేస్తూ ఉంటారు అన్నం, దాన్ని సేవ్ చేయాలి, లైట్లు ఆర్పేయాలి అనే విధంగా చాలా క్లాసులు రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా లీడ్ ఇండియా ద్వారా చాలా కార్యక్రమాలు జరిగినాయి. సో దానిలో భాగంగా ఏంటంటే ఆయన ఏం చెప్పాడంటే, మీరు లక్ష్యం ఎలా పెట్టుకోవాలి, పెద్దది పెట్టుకోవాలి, దానికోసం శ్రమించాలి, అప్పుడు మీ కళలు నిజం చేసినట్టు ఉంటుంది. సో మన చిన్న లక్ష్యం పెట్టుకుని నేను హోంగార్డ్ అవుతా అంటే చాలా కష్టం. మన లక్ష్యం ఏంది? నాలుగు రోజుల మధ్యలో ఉపాధ్యాయులు బోధిస్తున్న విద్యను చాలా చక్కగా చెవులు చెవులలో జీవులు తీసేసుకొని మనం మంచి విద్యను అభ్యసించాలి. మన తల్లిదండ్రులు ఏ పని చేస్తున్నారు? ఇంటి దగ్గర కూలి పని చేస్తున్నారు, కార్మికులుగా కర్షకులుగా పనిచేస్తూ ఉన్నారు. మనం ఎందుకు వచ్చాం ఈ హాస్టల్కు? చదువుకోవడానికి వచ్చాం. సో మనం ఇక్కడ నుండి ఎట్లా పోవాలి? మహానుభావురాలాగా ఆ గ్రామానికి, మండలానికి, జిల్లాకు పేరు తీసుకునే విధంగా వ్యక్తులుగా తయారు కావాలి. తయారు కావాలంటే మనం ఏం చేయాలి? చదవాలి. మన డ్యూటీ ఏంటిది? చదవాలి. మనం ప్రశ్నించుకోవాలి. మనం ఒక మూరలో పైపేస్తా ఉంటాం, ట్యాప్ ఉంటుంది, మైండ్ ఇది. ఓకేనా? మంచిగా వినండి, వింటున్నా? శ్రద్ధగా వినండి ఇది సబ్జెక్టు. సో మన ఇంటి దగ్గర మన మన ఇంటి దగ్గర మనకు నల్ల నల్ల సంబంధించిన ఒక ట్యాంక్ ఉంటుంది. ట్యాంకు నేను ఏం చేస్తున్నా, నేను ఒక వ్యక్తిగా ఈ మైండ్, నా మైండ్ వినండి, ఈ మైండ్ ఏంటంటే నేను మూరలు వేసినాను, నేను మూరలే ఆ పైప్ వేసిన, ఆ నీళ్ళు ఎటు పోతుంది చెప్పండి, ఆ మూడు నీళ్ళు ఎటు పోతుంది చెప్పండి, చెప్పండి. ట్యాంక్ పోతుంది కదా, చాలా ఎంత బ్యాడ్ చెప్పండి. అంటే మన మనసు అనేది చాలా సున్నితమైన భావాలు, అంటే మన ఆశయాలు కూడా చాలా మంచి సున్నితమైన ఆలోచనలు ఉండాలి. సో మనం ఏ ఏదనుకుంటే అదైతాము. మురిలు తాగుదామా, మంచి స్వచ్ఛమైన నీళ్ళు తాగుదామా, ఆ మైండ్ పెట్టుకోండి, ఆ మీరే సంబంధం పెట్టుకోండి. మురులు ఉందామా, పైపు మంచి నీళ్ళు పెడదామా, పైపు చెప్పండి, మంచి నీళ్ళు పెడదాం, స్వచ్ఛమైన సురక్షమైన మంచి నీళ్ళు తాగాలి. అంటే మన ఆ మైండ్ కూడా అలాంటి మేధ సంపదని సంపాదించుకోవాలి. సో చదువుతున్న మీరందరూ కూడా ఉపాధ్యాయులు చెప్తా ఉన్నారు, మీరు అందరూ కూడా మేడం చెప్తా ఉన్నారు. మీరు పక్కన ఇంకో అమ్మాయి ఉంటే చిన్న అమ్మాయి గిస్తా ఉంటే అటు ఉంటావా, అని చదువుకుంటూ చూస్తావా? కాన్సన్ట్రేషన్, కాన్సన్ట్రేషన్ అంటే దాన్ని బ్లాక్ బోర్డ్ మీద ఉండాలి. మనం వచ్చిన డ్యూటీ ఏంటి, మనం చదువుకోవడానికి వచ్చా విద్యాలయానికి. సో ఇక్కడ నుండి మనం ఏమనుకుంటున్నాం, ఈ రోజు నుండి సుభాష్ చంద్రబోస్ సార్ వచ్చిండు, మీకోసమే పనిచేస్తా ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా బాలల హక్కులపైన. సో మీరందరూ కూడా ఏంటంటే ఏం చేయాలి, మీరు మనస్సు ధ్యానం అంతా కూడా ఈ నాలుగు గోడల మధ్య ఉంటుంది. చాలా మంది మహానుభావులు, ఝాన్సీ రాణిబాయి, రాణి రుద్రమదేవి, వీళ్ళంతా ఎంత తయారు చెప్పండి, ప్రతిభా పాటిల్ ఆమె కూడా రాష్ట్రపతి అయింది. సో మీరందరూ కూడా ఏంటి, చాలా చిన్న కుటుంబంలో వచ్చేవాళ్ళు, వాళ్ళకి ఇంత కమ్యూనికేషన్ లేదు, ఇప్పుడు ఇంత మంచి హాస్టల్ రూములు అన్నీ లేవు. సో మీరందరూ వాళ్ళ జీవిత చరిత్ర ప-, పఠనం చేయాలి. పట్టే చెట్టు విషయం కదా, ఇప్పుడు అమ్మ చెట్టు మన కొత్త కార్యక్రమం ప్రియతమ నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారు అమ్మ చెట్టు అనే కార్యక్రమం పెట్టారు. అమ్మ చెట్టు అంటే మనం చెట్టు పెడతా ఉంటాం ఇంటి దగ్గర, నీళ్ళు వస్తున్న అవసరం చెప్పండి ఇంటికి పోయినాక. ఆ? ఎలాంటి చెట్లు పెడతారు చెప్పండి? ఎక్కువ ఎక్కువ చెట్లు మన ఇంటి దగ్గర ఏమి చెట్లు పెడతారు చెప్పండి?
బంతి చెట్టు, మామిడికాయ చెట్టు, పూల చెట్టు, పూల చెట్టు,
ఆ? పూల చెట్టు ఒకటి నెంబర్ వన్. నెంబర్ టూ
కూరగాయల చెట్టు.
ఆ?
పండ్ల చెట్లు ఉండాలి, పండ్ల చెట్లు. సో అన్ని కూడా మన ఇంటి దగ్గర పోయినప్పుడు, హాస్టల్ ఇంటి దగ్గర పోయినప్పుడు ఈ వేసవి కాలంలో మీరు కూడా ప్రయత్నం ఏంటంటే వేసవి కాలంలో ప్రత్యేకంగా ఈ చెట్టు సంబంధించి జూన్ ఫస్ట్ వీక్ లో ఉంటుంది. ఇప్పుడు వర్షాలు మన దగ్గర కానీ జూన్ ఫస్ట్ వీక్ లో పెడతారు, జూన్ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ లో పెడతారు. సో మీరందరూ కూడా మన ఇంటి దగ్గర మనం చెట్లు పెట్టాలి. ఆ చెట్లకు అమ్మ పేరుని ప్రధానమంత్రి గారు చెప్తున్నారు. సో ఇక్కడ మన జిల్లా కలెక్టర్ గారు కూడా ఏంటంటే నేను మొన్న ఇక్కడ వచ్చి husnabad వచ్చి కూడా దాన్ని మా అమ్మ పేరు మీద పెడుతున్నాని మనం మా స్టేడియంలో పెట్టాలి చెట్టు మొక్క. సో పేరు చెట్లను చాలా వేలాది కోట్ల ఉపాధి హామీ ద్వారా గ్రామాలలో చాలా చెట్లు పెట్టి మొక్కలు పెడుతున్నారు ఉపాధి హామీ ద్వారా. ఏది నర్సరీలు తీసి పెడుతున్నారు, అవన్నీ కూడా మేకలు తింటున్నాయి. గత రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రియతమ కేసీఆర్ గారు చెప్పాను, నేను నేను లెటర్ చేశాను. గ్రామీణ పరిస్థితుల్లో ఫ్యాక్ట్ ఫైండింగ్ లేక మేకలకు సంబంధించింది తింటున్నాయి. తర్వాత మళ్ళీ సిటీ ఏంటంటే మన ఏంటంటే వైరింగ్ ఉన్న కాబట్టి కింద చెట్లు పెడతారు, అది చాలా బాధాకరము. దాన్ని తీసేయాలి, మన మన పక్కన ఇంటి వాళ్ళకు వేయాలని చెప్తాం. మనం మనం ఒక నినాదం చేసాం, మన సంకల్ప సంస్థ నుండి ఇంటికో చెట్టు ఊరంతా వనం కావాలి అని కూడా మనం చెప్పాం ముఖ్యమంత్రి గారు. ఇంటికో చెట్టు ఊరంతా వనం, ఇది మన సంస్థ టైటిల్. మనం ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ఏంటంటే అదే చెప్తున్నాం. సో అమ్మ చెట్టు కావచ్చు, చెల్లె చెట్టు కావచ్చు, అక్క చెట్టు కావచ్చు, మనం అనే వర్డ్ అంతా కూడా సంకల్ప సంస్థ ఏమంటుంటే ఇంటికో చెట్టు ఊరంతా వనం అనే నినాదంతో అందరూ కూడా మీరంతా కూడా కలిసికట్టుగా రేపు ఉన్న భవిష్యత్ జీవితంలో మీరంతా కూడా మీ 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 విద్యారంగంలో వచ్చి ఉన్నతమైన తయారయ్యేటప్పుడు కూడా మీరు చెప్పవలసిన స్లోగన్ ఏంటంటే ఇంటికో చెట్టు ఊరంతా వనం అనే విధంగా మనం పోవాలి. అప్పుడే మన ప్రకృతి రమణీయమైన మంచి ఆక్సిజన్ పిలవగలము, మంచి వాతావరణం మన మనకు సంబంధించిన మంచి వాతావరణము చెట్ల ద్వారా వస్తుంది. ఆక్సిజన్ ఆక్సిజన్ ఉన్నాయప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఫ్యాన్లు వేసుకుంటున్నాం. ఫ్యాన్లు పెడుతున్నాం మేడం, ఫ్యాన్లు లేవు మీకు ఉన్నాయా? చెట్లు ఉంటే వాతావరణం ఉంటే చెట్ల కింద కూర్చొని చదువుకోవచ్చు, హోంవర్క్ చేసుకోవచ్చు, చాలా మంచి అది కాన్సెప్ట్. సో మన చెట్లను రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. మీ భావి భారత రేపు పొద్దున జీవితంలో చాలా ఉన్నతమైన వ్యక్తులుగా, కొంతమంది గృహిణులుగా, కొంతమంది ఆఫీసర్లు మీరు తయారవుతారు ఈ విద్యాలయం నుండి. కాబట్టి మీరందరూ కూడా ఏంటంటే చెట్లను పెంచండి ఇంటి దగ్గర. మనకు సంబంధించిన అక్కా చెల్లెళ్లకు, అన్నా తమ్ముళ్లకు మన పుట్టినరోజు సంబంధించినవి మన కేకులు కడిగేయడం కాదు. మనం ఏం చేయాలి? చెట్లను మొక్కలు పెంచాలని చెప్పాలి. ఆ మొక్కలు పెంచితే అది ఒక మనకు ఆ మొక్క పెంచామనుకోండి, ఏ పూల మొక్క కావచ్చు, తర్వాత మనకు సంబంధించిన ఏ జామ చెట్టు కావచ్చు, ఏదో ఒకటి అది గుర్తు పెట్టిన వాళ్ళు ఏంటంటే తినేవాళ్ళు గుర్తుంటారు. ఏమని, అబ్బాయి ఈ చెట్టు పెట్టిరా బాబు, మేము నీడకున్నాం అని గుర్తు చేస్తూ ఉంటారు. మన మన సామెత, తెలంగాణ సామెతలు చాలా మంది చెట్టు పెట్టిన కింద పోయి ఇది ఎవరు పెట్టి భగవంతుడు మంచి గ్రేట్ చెట్టు అనేది తినేవాళ్ళు కూడా ఆ జామ పండు కానీ ఈ చెట్టును గుర్తు చేస్తూ ఉంటారు మన దగ్గర సామెత. కాబట్టి మీరందరూ కూడా చెట్ల పైన ప్రయత్నం చేస్తూ అమ్మ చెట్టును పెట్టాము. ఈరోజు రాశారు రచయితలు చాలా బాగా రాశారు, అందరూ రాశారు. కానీ కొంతమంది విలేకరులు అంటే బాగా రాశారు, పాట కూడా బాగుంది. మన పోయినసారి కూడా మీటింగ్ చెప్పాను, ఇది మన బాలభవన్లో కరీంనగర్లో మేడం సమ్మర్లో ఇక్కడ కోచింగ్ ఉంటుందని చెప్పాను. ఫ్రీ మీ ట్రీట్మెంట్, మీకు అది బస్ పాస్ కూడా ఫ్రీ ఉంటుంది. ఎవరు పోరు, ఎవరు ఎవరు మేడం ఫోన్ చేయలేదు, ఎవరు లేదు. కానీ అక్కడ చాలా మంది కూడా మేడం కలెక్టర్ గారు అక్కడ ఉన్నారు, చాలా ప్రత్యేకంగా మంచి వాళ్ళకందరూ కూడా మనం మంచి అటుకులు మార్నింగ్ అటుకులు సాయంత్రం అటుకులు పెట్టి మంచి నేర్పించారు మేడం కలెక్టర్ గారు.
కానీ మీరు కూడా రేపు వచ్చే మాసంలో వచ్చే సంవత్సరం అంటే మీరు ప్రత్యేకంగా బాలభవన్ స్టేడియంలో ప్రత్యేకంగా మన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. రెగ్యులర్ ఈవినింగ్ కూడా జరుగుతుంది కాబట్టి సమ్మర్లో మీ పోతే కొద్దిగా సృజనాత్మక శక్తిని, మేధా సంపదను అందరూ కూడా కల్చరల్ టౌన్ కాకుండా మనం కూడా ఏంటంటే మనకు ఆర్ట్ బాగుంది. మీ దగ్గర ఆర్ట్ నేను చూశాను కదా, లాస్ట్ ఇయర్ కూడా చూశాను. సో మీ అందరూ కూడా ఆ వైపు దృష్టి పెట్టి మీ మంచి పేరు ఈ కాల ఈ పాఠశాలకు ప్రత్యేకంగా మన కస్తూర్బా గాంధీ విద్యాలయానికి మహాత్మా మన ఏది పెద్దలు గాంధీ తాత వాళ్ళ భార్య కస్తూర్బా గాంధీ కాబట్టి ప్రత్యేకంగా ఇంత మంచి ఈ ఈ స్కూల్లో మీరు చదువుతున్నందుకు ధన్యులుగా మీరు భావిస్తూ వారి ఆశయం కోసం వారు చేసిన మంచి ఉద్యమాల కోసం మీరు కూడా ప్రత్యేకంగా మంచి అభివృద్ధి కావాలని, ప్రత్యేకంగా మంచి టెన్త్లో టెన్త్లో మీ మేడం గారు చెప్పారు, టెన్త్లో మంచి మార్కులు వచ్చాయి కాబట్టి మీరందరూ కూడా ఆ దిశగా ప్రయత్నిస్తూ ఈ ఈ పాఠశాలకు, తర్వాత మీ తల్లిదండ్రులకు, తర్వాత గ్రామానికి, మండలానికి, జిల్లాకు పేరు తీసుకోవాలని ప్రత్యేకంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రత్యేకంగా మన స్పెషల్ ఆఫీసర్ మమతా మమతా యాదవ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై భారత్.